హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు నా పాటలకు సంబంధించి ఒక విషయం చెప్దామనేసి ఈ వీడియో చేశాను. అదేమిటంటే, నేను పాటలు వీడియోలు పెడుతున్నాను కదా, అవి ఎందుకు పెడుతున్నావు నువ్వు, సంఘాలకి సంబంధించినవి పెట్టక పాటలు పెడుతున్నావు ఎందుకనంటే, నాకు ఒక చిన్న కోరిక ఉండేది. చిన్నప్పుడు పాటలు నేర్చుకోవాలని, పాడాలని చాలా కోరిక ఉండేది. ఎందుకంటే ఆడపిల్లల్ని దూరం, మాది కిలా వరంగల్ నుండి వరంగల్కి రావాలంటే 5 కిలోమీటర్స్ పోలేక మేము పాటలు నేర్చుకోలేదు. అట్లా అందరు మంచి గాయనీలు పాడిన పాటలతోటి నేను పాడినట్లుగా ఫీలింగ్ అవ్వకుండా దానికోసం నేను పెట్టుకుంటున్నాను. నా కోరిక తీరుతుంది. నేను చిన్నప్పుడు అయితే పాటలు పాడలేదు కదా, ఇప్పుడు నేనే పాడినట్టుగా నాకు నేను ఫీల్ అవుకుందాం అనేసి ఉద్దేశంతో చిన్న పాటలు అయితే పెడుతున్నా. ఆ చిన్న పాటల వీడియోలతోటి సబ్స్క్రైబర్లు కూడా రావడం జరుగుతుంది. చాలామంది కూడా దాన్ని చూస్తున్నారు వీడియోలను. నేను ఎవి పాటలు పడితే అవి పెట్టను. మన జీవితానికి సంబంధించిన పాటలు నాకు నచ్చితేనే వాటిని నేను 1-2 సార్లు పాడి కరెక్ట్గా వచ్చినాక నేను పాట పాడి పెడుతున్నాను. ఎందుకంటే మనిషికంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా, నాకు కూడా ఏదో ఒకటి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. అసలు ఏదో మనం నేర్చుకుంటే వస్తుంది కదా. మనం పాడినట్టుగా ఎట్లా పెట్టాలంటే ఇట్లా చిన్న అవకాశం, మన పెద్ద సెల్లులో చిన్న అవకాశం వచ్చిందన్నట్టు మనం షార్ట్లు చిన్న పాటలది 15 సెకండ్స్ పాటలది పెట్టడం అయితే నాకున్నది వచ్చింది కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. అంతకుముందు మనం పాడి మనం పెట్టడం అంటే మనకు సరిగా రాదు కదా, రాగం, తాళం, పల్లవి అవన్నీ ఏమి తెలియవు, అవి రావు. సరే, వారు పాడిన పాటలు అందులో సెల్లులు ఏమైతే వస్తాయో వాటిని 1-2 సార్లు నేర్చుకొని అయితే పెడుతున్నాను. నా కోరిక కూడా తీరుతుంది. చిన్నప్పుడు నేను పాటలు పాడాలనే కోరిక అయితే కొద్దిగానైతే తీరుతుంది. మనం నేరుగా పాడట్లేదు కానీ సరే మనం పాడిన ఫీలింగ్లో మనం పాడుకుంటున్నాం. అదైనా చాలు కదా. ఏదైనా మనం అనుకున్న కొద్ది దాంతోనే తృప్తి పడాలి. నేను అది చాలు అనుకుంటున్నాను. మనం పెద్దగా పాడకపోయినా చిన్న చిన్నగా పాటలతోటైనా సంతృప్తి పడతా. నాకు ఉన్న దాంట్లో నేను సంతృప్తి పడతా, లేని దానికోసం ఆరాటపడను. అందుకు నేను ఆ చిన్న వీడియోలు పెడుతున్నా. మీరు కూడా మీకు నచ్చిన కార్యక్రమాలు, నేనేమన్నా సంఘాలకు సంబంధించినవి లేకపోతే ఫంక్షన్ కన్నా వెళ్ళినా ఎందుకు పెడుతున్న ఫంక్షన్స్ అంటే మనం ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా మా వైపు ఏ విధంగా చేస్తారన్న వీడియోలు అయితే పెడుతున్నా. చాలామంది నేను గుడికి పోయినా కూడా గుడి కూడా మన ఏరియా గుడి ఎట్లుంటుంది, మన ఏరియాలో ఏ విధంగా ఉంటుంది, మన గుళ్ళల పూజలు ఎట్లుంటాయి అనేది చూపెట్టాలనే ఉద్దేశంతో ఆ వీడియోలు అయితే పెడుతున్నా. కొంతమంది పాటల వీడియోలు ఎందుకు పెడుతున్నావు అంటే ఈ వీడియో అయితే అందుకే పెడుతున్నా, వాళ్ళకి అర్థం కావడానికి. నా చిన్నప్పటి కోరిక, పాటలు పాడే కోరిక దానికోసం చిన్న వీడియోలు పెడుతున్నా అంతే. నా కోరిక కూడా సగం తీరింది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలను పూర్తిగా చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మరో 10 మందికి పోతుంది. మీది ఎవరన్నా యూట్యూబ్ ఉన్నా కూడా ఛానల్ ఉన్నా నాకు పెట్టండి, నేను ఓకే సబ్స్క్రైబ్ చేస్తాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.